Side, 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 side. ఒక వచ్చేస్తా.
ఎంఆర్ఓ గారిని, మన పారిశ్రామికవేత్తలు, ఇక్కడ రైతులు, ఈ మీడియా ప్రతినిధులు అందరికీ నా నమస్కారాలు. ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం ముఖ్య కారణం నాయుడు గారు మన రాష్ట్రాన్ని పారిశ్రామికంగా ఎంతో ముందుకు తీసుకువెళ్ళడానికి ప్రతి నియోజకవర్గంలోనూ ఒక MSME పార్కును ఏర్పాటు చేసి దాని ద్వారా ప్రతి కుటుంబానికి ఒక పారిశ్రామిక వచ్చే విధంగా మార్చాలి రాష్ట్రాన్ని. MSME నారంపేటలో ఇనాగ్రేట్ అన్నే ఈ వర్గంలో ఉండేటువంటి మనము ప్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ అని ఒక 3.8 ఎకరాల్లో ఏర్పాటు చేసుకుంటున్నాము. దీనిలో 3.8 ఏకర్స్లో మనము ఒక మొదటి దశగా 15.27 కోట్లతోటి గవర్నమెంట్ చేస్తాము. దాంట్లో 900 స్క్వేర్ మీటర్స్, 900 SFT చొప్పున ఒక్కొక్క ప్లాట్ అలాట్ చేస్తారు. లీజుకి ఇచ్చి మీరు డైరెక్ట్గా వచ్చేసి ప్లగ్ అండ్ ప్లే లాగా ఈ అవకాశాన్ని మనకి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కల్పించారు. మనం ఈ సదుపాయాన్ని మనం అందరూ వినియోగించుకోవాలి. తదుపరి
MSME park inauguration ప్రారంభానికి చేసినటువంటి గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారికి మరియు ప్రజాప్రతినిధులకి, అధికారులకి, ఇక్కడికి విచ్చేసినటువంటి పారిశ్రామికవేత్తలకి మరియు ప్రజలకందరికీ నమస్కారము. అటు చెన్నైకి కానీ బెంగళూరు ఎయిర్పోర్ట్లకు కానీ చాలా అనుకూలంగా ఉంటుంది. మోరెవర్ మనకి ఇక్కడ చెన్నై బెంగళూరు ఎక్స్ప్రెస్ వే కూడా మనకు వస్తుంది కాబట్టి ఈ ప్రదేశం చాలా అనుకూలంగా ఉంటుంది. పారిశ్రామికవేత్తలు ఈ ప్రదేశాన్ని ఒక అనువుగా చేసుకొని పెట్టుబడులను పెట్టి వాళ్ళ పరిశ్రమలను ఏర్పాటు చేసుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను. ఈ MSME పార్క్ వల్ల మన ప్రాంతం కూడా అభివృద్ధి చెందుతుంది. తర్వాత మనకి ఎన్నో కొంత ఉద్యోగ అవకాశాలు కూడా మన పిల్లలకి ఇక్కడ వచ్చే అవకాశం ఉంది. అందరికీ కూడా పారిశ్రామికవేత్తలను రిక్వెస్ట్ చేయడం అంటే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ ప్రదేశాన్ని, మన పలమనేరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి నేను కోరుచున్నాను. Thank you.
ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి మళ్ళీ శ్రీకారం చుట్టాం. ఎందుకంటే గతంలోనే పలమనేరుకు ఎప్పటి నుంచినో కలగా మిగిలిపోయినటువంటి ఈ ఆటో నగర్ని గత 14-19 మధ్యలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆయన సహకారంతో దాన్ని పూర్తి స్థాయిలో ఈరోజు బ్రహ్మాండంగా అతి తక్కువ కాలంలో మొత్తం కూడా మెటీరియలైజ్ అయ్యి అక్కడ పారిశ్రామికవేత్తలకు ఎవరికైతే మనం ఎంటర్ప్రీనర్స్కి ఇచ్చామో వాళ్ళు పనులు మొదలు పెట్టే విధంగా కూడా దాన్ని బ్రహ్మాండంగా కూడా చేశాం. ఆ రోజే ఈ ల్యాండ్ మొత్తం కూడా యూడిఎల్ కింద, అంటే అది పూర్తిగా కూడా మనము ప్రాజెక్ట్ రిపోర్ట్ చేసేటప్పుడే అక్కడ ఆటో నగర్కి ఇస్తూ ఏదైనా పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ వస్తే ఎక్కువ ల్యాండ్ ఇవ్వాల్సి వస్తే కొంత అన్డెవలప్మెంట్ ల్యాండ్ కింద దాన్ని ఆ రోజు ఇక్కడ ఆపడం కూడా జరిగింది. ఇప్పుడు మన అదృష్టం గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ఈ ప్రాంతంలో ఇక్కడ మనకు మొట్టమొదటగా ప్లగ్ అండ్ ప్లే కింద, ఎందుకంటే ఈరోజు మనం అక్కడ మొత్తం కూడా డెవలప్ చేసినటువంటి సైట్లు ఇచ్చాం. ఈరోజు ఇక్కడ పూర్తి స్థాయిలో దానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం కూడా తయారు చేసి బిల్డింగ్ ఫెసిలిటీస్తో, ఎలక్ట్రిసిటీ ఫెసిలిటీస్తో అన్ని రకాలుగా కూడా డైరెక్ట్గా వచ్చి మనకు ఉన్నటువంటి మిషనరీ పెట్టుకోవడానికో లేదా అక్కడ వచ్చి మనం వ్యాపారం చేసుకోవడానికి అన్ని విధాలుగా కూడా బీగాలు చేతికి ఇచ్చేటువంటి రెడీ చేసి ఆ ఎంటర్ప్రీనర్ చేతికి బీగాలు ఇస్తే బ్రహ్మాండంగా కూడా వాళ్ళ కార్యక్రమాలు చేసుకోవడానికి ఇది అనువైనటువంటి ప్రదేశంగా గుర్తించి ఈరోజు ఈ 3.8 ఏకర్స్లో ఇక్కడ దాన్ని మొట్టమొదటిగా కూడా మనం పూర్తి స్థాయిలో చేసేటువంటి అవకాశం ఈరోజు ప్రభుత్వ పరంగా చంద్రబాబు నాయుడు గారి ఆదేశం పరంగా ఈరోజు మనకు కుదిరిందని చెప్పి ఈ సందర్భంగా కూడా నేను తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే పలమనేరును రాష్ట్రం మొత్తం కూడా పలమనేరు ప్రాంతంలో ఈ రాష్ట్రంలో ఇండస్ట్రియలైజేషన్ కావడానికి, పారిశ్రామికీకరణ చేసుకోవడానికి మంచి అవకాశం ఉన్నటువంటి ప్రాంతం ఈ రాష్ట్రంలో ఏదైనా ఉందంటే అది మన నియోజకవర్గమే. ఎందుకంటే అటుపక్క చెన్నై కానీ బెంగళూరు కానీ రెండింటికి అతి తక్కువ దూరంలో ఉంది. ఈరోజు రోడ్ కనెక్టివిటీస్ అయితే బ్రహ్మాండంగా కూడా ఎక్స్ప్రెస్ వే పూర్తి స్థాయిలో ఇంకొక 6 నెలల్లో డైరెక్ట్గా ఎక్స్ప్రెస్ వే బెంగళూరు నుంచి దాదాపు మనం బైరెడ్డిపల్లికి రావాలంటే దాదాపు ఒక 40 నిమిషాల్లో మనం హొసకోట నుంచి బైరెడ్డిపల్లిలో వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇంకొక గంటలో మనం చెన్నైకి పోయే అవకాశం ఉంది. అదేవిధంగా ఇక్కడ తయారు చేయనటువంటి ప్రోడక్ట్స్ నేరుగా పోర్టుకు పోవాలంటే చిత్తూరు తచ్చూరు రోడ్డు, అది కూడా బ్రహ్మాండంగా కూడా దాన్ని కూడా పూర్తి స్థాయిలో ఈ 6 నెలల లోపలనే దాన్ని కూడా జాతికి అంకితం చేసేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే తమిళనాడుకు మనకు పలమనేరు నుంచి కృష్ణగిరికి సంబంధించినటువంటి రోడ్డు కూడా 4 లైన్ కు శాంక్షన్ తీసుకురావడం జరిగింది. దానికి ఆ డిపిఆర్ కూడా టెండర్స్ అయిపోయినాయి. త్వరలోనే ఆ 4 లైన్ కి సంబంధించినటువంటి టెండర్ పూర్తి స్థాయిలో కూడా దాన్ని కూడా పూర్తిగా కూడా నిర్మించేటువంటి పరిస్థితి ఉంది. మొట్టమొదటగా మనకున్నటువంటి కనెక్టివిటీ, రోడ్ కనెక్టివిటీ పెంచుకోవడానికి పోర్ట్ కనెక్టివిటీ ఏదైతే మనం తయారు చేసిన మనకు కావాల్సినటువంటి రా మెటీరియల్ బయట దేశాల నుంచి రావాలన్నా, ఇక్కడ మనం తయారు చేసింది ఎక్స్పోర్ట్ చేసుకోవాలన్నా మనకు పోర్ట్ కనెక్టివిటీ కూడా చాలా అవసరం. ఈ రోజు మనం డైరెక్ట్ గా మన చిత్తూరు తచ్చూరు రోడ్ నుంచి డైరెక్ట్ గా పోర్టుకే పోయేటువంటి అవకాశం ఉంది. ఇంకొక పక్క తిరుపతి నుంచి కృష్ణపట్నం పోర్టు కూడా బ్రహ్మాండంగా కూడా 4 లైన్ కి సంబంధించినటువంటి రోడ్డు ఈ రోజు నాయుడుపేట దాకా మీరు ఎప్పుడైనా చూస్తే కొత్తగా రోడ్డు దాన్ని కూడా పూర్తి స్థాయిలో కంప్లీట్ చేయడం జరిగింది. ఆ తిరుపతిలో ఉండేటువంటి ఒక లింకే ఈ రోజు తక్కువగా ఉంది, దాన్ని కూడా వర్క్ శాంక్షన్ అయింది. కాబట్టి అటుపక్క కృష్ణపట్నం పోర్టుకు పోవాలన్నా, తచ్చూరు నుంచి చెన్నై పోర్టుకు పోవాలన్నా ఎక్కడ కానీ మనకి ఇబ్బంది లేకుండా 8 లైన్ రోడ్స్ ఉన్నాయి. అదేవిధంగా ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ, ఒక పక్క మనకు Bengaluru airport connectivity, Chennai airport connectivity, ఇంకొక పక్క అతి తక్కువ దూరంలోనే మనకు రామకుప్పంలో కూడా ఈరోజు దానికి సంబంధించినటువంటి భూమిని ఈరోజు మళ్ళా కూడా తీసుకునేటువంటి అవకాశం ఉంది. అక్కడ కూడా ఒక ఎయిర్పోర్ట్ రాబోతా ఉంది. అంటే ఎయిర్ కనెక్టివిటీ కానీ, అదేవిధంగా పోర్ట్ కనెక్టివిటీ కానీ, రోడ్ కనెక్టివిటీ కానీ అన్ని రకాలుగా కూడా పూర్తిగా కూడా 3 రాష్ట్రాలకు మధ్య ఉండేటువంటి ఈ ప్రాంతం భవిష్యత్తులో మంచి ఇండస్ట్రియల్ కారిడార్ కావడానికి అవకాశాలు ఉన్నాయని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. దీన్ని సక్రమంగా సద్వినియోగం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు చాలా మంది టెక్స్టైల్కి సంబంధించినటువంటి ఇండస్ట్రీస్ వాళ్ళందరూ మన దగ్గరకు వస్తూ ఉన్నారు. ఈరోజు ఎక్కడో తిరుపూర్ నుంచి కానీ అక్కడ పెద్ద పెద్ద దాదాపు 10,000 నుంచి 30,000 మంది ఎంప్లాయ్మెంట్ ఉండేటువంటి ఇండస్ట్రీస్ కూడా ఈ రోజు మన దగ్గరికి రావాలని ఉత్సాహంగా ఉన్నారు. ఈ ప్రాంతం ఎందుకంటే అనువైనటువంటి ప్రాంతం, ఇక్కడ కావాల్సినటువంటి లేబర్ కావాల్సినటువంటి పొటెన్షియాలిటీ ఎక్కువ ఇక్కడ ఉంది. ఈరోజు బెంగళూరుకు చుట్టుపక్కల కొంత అర్బనైజేషన్ అయిన తర్వాత అక్కడ లేబర్కు సంబంధించినటువంటి డిమాండ్ విపరీతంగా పెరిగిపోయింది. దానివల్ల వాళ్ళు కొంచెం రూరల్ ఏరియాకి మూవ్ కావాలనుకుంటా ఉన్నారు. అదేవిధంగా చెన్నై కానీ, అదేవిధంగా తమిళనాడులో కానీ వీళ్ళంతా కూడా కొంత రూరల్ ఏరియాకు మూవ్ కావాలనేటువంటి ఆలోచనతో ఉన్నారు. వాళ్ళకు అనుకూలంగా ఉండేటువంటి ప్రాంతంలో మనకు గండ్రాస్పల్లికి సంబంధించినటువంటి ఇండస్ట్రియల్ పార్క్ లో ఎక్కడ కూడా ఒక ఇండస్ట్రీ లేదు. దానికి ముందు తెచ్చినటువంటి ఇండస్ట్రీస్ బ్రహ్మాండంగా ఈరోజు హైవేలో పోతా ఉంటే అన్ని ఇండస్ట్రీస్ బ్రహ్మాండంగా కనపడతాయి. అదే విధంగా అక్కడ స్పెషల్ గా ఒక MSME park government of India నుంచి ఈ రాష్ట్రానికి వచ్చినటువంటి రెండు MSME పార్కుల్లో ఒకటి మనకు గండ్రాస్పల్లి MSME park తీసుకున్నాం. ఈ రోజు ఇక్కడ కూడా ఒక MSME park మనకు ఉంది. అంటే అన్ని రకాలుగా కూడా అవకాశాలు ఉండేటువంటి ప్రాంతం. ఇంకొక పక్క మనకేదైతే వీకోట కావచ్చు, అటు కుప్పం కావచ్చు, బైరెడ్డిపల్లి మన ప్రాంతం మొత్తం కూడా హార్టికల్చర్ బేస్డ్ ఇండస్ట్రీస్ మనకు చాలా ఉన్నాయి. మొత్తం వెజిటబుల్స్ అన్ని కూడా ఇక్కడ పండించే వాళ్ళే ఉన్నాం. ఇక్కడ మనకు కావాల్సినటువంటి ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ కూడా మంచి అవకాశాలు ఉంటాయి. ఈరోజు బైరెడ్డిపల్లి దగ్గర ఎక్కడైనా మనం ఒక ఫుడ్ ప్రాసెసింగ్ సంబంధించినటువంటి ఒక ప్రాజెక్టు తీసుకురాగలిగితే దానికి కూడా బ్రహ్మాండంగా కేంద్ర ప్రభుత్వం నుంచి అన్ని రకాలైనటువంటి సబ్సిడీలు వస్తూ ఉన్నాయి. నేను మొన్న డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడాను. అదేవిధంగా ప్రభుత్వం కూడా, చంద్రబాబు నాయుడు గారు కూడా ఈరోజు ఎక్కువగా కూడా ఇండస్ట్రీస్ ను, ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొస్తే ఇక్కడ మనం దాని ద్వారా మనకు ప్రొడక్షన్ పెంచుకొని ఎంప్లాయ్మెంట్ పెంచుకుంటే రాష్ట్రానికి ఆదాయం వస్తుంది, జీడిపి పెరుగుతుంది, అన్ని రకాలుగా ఆ వచ్చినటువంటి ఆదాయాన్ని సంక్షేమానికి ఖర్చు పెట్టేటువంటి అవకాశం ఉంటుందనేటువంటి ఒక ఆలోచనతోనే, ముందు చూపుతోనే ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా చేస్తా ఉన్నారు. ఇవన్నిటికీ కూడా అనుకూలమైనటువంటి ప్రాంతం కాబట్టి అందుకే ఈరోజు టెక్స్టైల్ పాలసీలో కూడా చాలా రకాలైనటువంటి సబ్సిడీ ఇస్తా ఉన్నారు. అందరూ కూడా ఉమెన్ ఎంటర్ప్రైనర్స్ అయితే ప్రతి ఇంట్లో ఒక ఉమెన్ ఎంటర్ప్రీనర్ తయారు చేయాలా అనేటువంటి ఆలోచనతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముందుకు వెళ్తా ఉన్నారు. దాంట్లో భాగంగానే వాళ్ళకి ఎక్కడైనా మనకు ల్యాండ్ అలాట్ చేయాలన్నా, వాళ్ళకి ఏదైనా ఇండస్ట్రీకి సంబంధించినటువంటిది చేయాలన్నా కూడా వాళ్ళకి దాదాపు 50% దాకా దాంట్లో సబ్సిడీ ద్వారా ఇచ్చే అవకాశం ఉంది. దాంట్లో భాగంగానే మనం గత ప్రభుత్వంలో కూడా మనకు ఏదైతే గండ్రాస్పల్లిలో ఒక ఉమెన్ ఎంటర్ప్రైనర్ కు ఇచ్చినటువంటి ల్యాండ్ లో అందరికీ 100 రూపాయలు అయితే ఆమెకు 50% 50 రూపాయలకే మనం ల్యాండ్ అలాట్ చేసినటువంటి సందర్భం ఉంది. ఇవన్నీ ఎందుకు చెప్తా ఉన్నానంటే ప్రభుత్వం ప్రోత్సాహాలు ఇవ్వడానికి ముందుకు వస్తా ఉంది. సింగిల్ విండో కింద పర్మిషన్స్ అన్ని కూడా ఒకే సమయంలో ఆన్లైన్ ద్వారా డైరెక్ట్ గా అన్ని పర్మిషన్లు ఇవ్వడానికి, క్లియరెన్స్లు ఇవ్వడానికి ఈరోజు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని ఈ ప్రాంతంలో ఉండేటువంటి ఎంటర్ప్రీనర్స్ అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలా. బయట నుంచి ఎవరు వచ్చినా కూడా, ఈరోజు చెన్నై నుంచి వచ్చినా, బెంగళూరు నుంచి వచ్చినా వాళ్ళకు కావాల్సినటువంటి అన్ని ఫెసిలిటీస్ ఇవ్వడానికి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఈ ప్రాంతంలో ఉండేటువంటి అధికారులందరూ కూడా దానికి కావాల్సినటువంటి అవకాశాలు చేయడానికి ముందున్నారని చెప్పి తెలియజేసుకుంటున్నా. కాబట్టి ఇది ఒక మంచి కార్యక్రమం. ఈరోజు బ్రహ్మాండంగా కూడా ఇక్కడ పలమనేరులో ఇక్కడ ప్లగ్ అండ్ ప్లే కింద ఈ ప్రాజెక్టు పూర్తి స్థాయిలో త్వరితగతిన కంప్లీట్ అయితే ఇక్కడ లోకల్ గా ఉండే వాళ్ళందరూ కూడా ఎవరైనా స్టిచ్చింగ్ చేసుకునే వాళ్ళు కావచ్చు, రకరకాలైన చిన్న చిన్న ఇండస్ట్రీస్ పెట్టుకునే వాళ్ళందరికీ కూడా బ్రహ్మాండంగా కూడా ఇక్కడ అవకాశాలు ఉంటాయి. కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మరొకసారి మీ అందరి దృష్టికి తీసుకొస్తూ ఈ మంచి అవకాశాన్ని ఈరోజు మనకు ఏర్పాటు చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
చాలా గర్వకారణం. అభివృద్ధి అంటే అమర్నాథ్ రెడ్డి గారు. ఈ పక్క రోడ్డుకి ఎడం వైపు ఈరోజు, కుడివైపు 5 ఏళ్లకు ముందు ఒక మంచి పారిశ్రామిక పార్కును ఏర్పాటు చేసి అన్నగారు 2018లో మంత్రిగా ఉన్నప్పుడు ఎప్పుడో 20 సంవత్సరాల ముందు ఐఏపీసీ వారు ఆక్యుపై చేసిన భూమిని అలాగే మూలన పడి ఉంటే దాన్ని వెలికి తీసి ఒక సుందరమైన 24 ఎకరాల్లో పార్క్ ఏర్పాటు చేసి అందరికీ 247 మందికి భూములు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వం మారి కొత్త ప్రభుత్వం అంటే గత ప్రభుత్వం వస్తున్నట్లే ఇచ్చిన భూమి పైన మళ్ళా 420 రూపాయలు అదనంగా రివైజ్డ్ ల్యాండ్ కాస్ట్ వసూలు చేసి ముక్కుపిండి అందరి దగ్గర వసూలు చేసి ఉన్న వాళ్ళని ఊడగొట్టే పని కూడా చాలా చేశారు. ఒక్క సెంటు భూమి ఇవ్వలేదు, ఒక ఫ్లాట్ ఇవ్వలేదు, ఒక ఎంటర్ప్రైనర్ కూడా ఒక్కరు కూడా లోన్ ఇవ్వలేదు. ఇది గత ప్రభుత్వం హయాంలో చేసిన అభివృద్ధి. మరియు ప్రభుత్వం మారుతామంటే మన అమరన్న అభివృద్ధికి మారిపోయారు. కొత్తగా మళ్ళా MSME park road సైడే బెంగళూరు హైవే, చెన్నై బెంగళూరు హైవేలో ఒక ఏర్పాటు చేసి ఈ రోజు ఈ కార్యక్రమం అందరూ ప్రారంభిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా పలమనేరు నియోజకవర్గం అభివృద్ధి పరిగెడుతుందని చెప్పి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.
ఏపీఐఐసీ జనరల్ మేనేజర్ గారికి, ఆర్డీఓ గారికి మరియు వేదికను అలంకరించినటువంటి ప్రజాప్రతినిధులకి, హాజరైన పారిశ్రామికవేత్తలకు, రైతులకి మరియు మీడియా ప్రతినిధులకి అందరికీ నా నమస్కారాలు. స్వర్ణాంధ్రప్రదేశ్ లక్ష్యంగా చేసుకుని ప్రతి ఒక్క కుటుంబాన్ని నుంచి ఒక పారిశ్రామికవేత్తని తయారు చేయడానికి ఉద్దేశించబడిన ఈ సంకల్పాన్ని మనం విజయవంతం చేయాల్సి ఉంటుంది. అంటే ప్రతి ఒక్క కుటుంబంలో ఒక ఎంటర్ప్రినర్ వస్తే ఖచ్చితంగా ఆ కుటుంబానికి సంపద అభివృద్ధి చెందుతుంది. అందులో భాగంగా అంటే పెద్ద పారిశ్రామికవేత్తలే కాదు, చిన్న పారిశ్రామికవేత్తలు కూడా 1,00,000 రూపాయల నుండి కోటి రూపాయల వరకు కూడా చిన్న చిన్న వాళ్ళకు కూడా అనుకూలంగా ఉండే విధంగా ఈ MSME ప్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ అనేది రూపకల్పన చేయడం జరిగింది. ఇందులో చిన్న చిన్న వాళ్ళు అంటే ప్లగ్ అండ్ ప్లే అంటే మనం బయట నుండి వస్తూనే మనం ఒక ఆలోచన వచ్చింది, ఒక చిన్న మెషిన్ పెట్టుకొని దీంట్లో ఏదైనా చిన్న ప్రోడక్ట్ తయారు చేయొచ్చు అనే ఉద్దేశం ఉన్న వాళ్ళకి వెయిట్ చేయాల్సిన పని లేకుండా, మిగతా అప్రూవల్స్ కూడా మరి వాటి గురించి ఎక్కువ తిరగనవసరం లేకుండా కూడా ఈ MSME పార్కులో ఈ అనుకూలత అనేది ఉంటుంది. అంటే మనం పెద్దగా చేయాలంటే మనమే ల్యాండ్ కొనుక్కొని మనమే బిల్డింగ్ కట్టుకొని ఇవన్నీ చేయడానికి కాలయాపన చేయనవసరం లేదు. కాబట్టి ఇలాంటి అవకాశాన్ని మనకు కల్పిస్తున్నారు. అదేవిధంగా మీకు ఈ భవనాన్ని అద్దెకి ఇవ్వడంతో పాటు కొన్ని పథకాలు కూడా రూపకల్పన చేయడం జరుగుతూ ఉంది. వాటిని కూడా మనము అందిపుచ్చుకొని సద్వినియోగం చేసుకుంటే మనం వేగంగా స్వర్ణాంధ్ర లక్ష్యాన్ని త్వరితగతంగా చేరుకునే దానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మన ఈ MSME park అందులో హైవేలో ఉంది, అందరికీ అనుకూలంగా కూడా ఉంటుంది. ఇంకొకటి మార్కెటింగ్ ప్లేస్ కూడా, అంటే మీరు మంచి మంచి ప్రోడక్ట్స్ చేయగలిగితే త్వరగా కూడా మార్కెటింగ్ కూడా సదుపాయాల గురించి కూడా ప్రభుత్వం రూపకల్పన చేస్తూ ఉంది. కాబట్టి ఇలాంటి మంచి ప్రభుత్వము ఎంఎస్ఎంఈలకి అంటే ఇండస్ట్రీకి ఇంత అనుకూలమైన వాతావరణం కల్పించడానికి ఈ ప్రభుత్వం ఎప్పటికీ ముందుంది. కాబట్టి మీరందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని మీరు డెవలప్ కావడంతో పాటు మన పలమనేరు కాన్స్టిట్యున్సీ అభివృద్ధి కూడా తోడ్పడిన వారు అవుతారు. కాబట్టి మీరందరూ తప్పనిసరిగా ఇక్కడ రాబోయే ఈ MSME పార్క్లో యూనిట్లను స్థాపించి విజయవంతం కావాలని ఆశిస్తూ నాకు ఇచ్చిన అవకాశం ఇచ్చినటువంటి అందరికీ నా నమస్కారాలు తెలుపుతూ జై హింద్.